శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం కొత్త పాఠంలోనికి అడుగుపెట్టాం. జాతకాన్ని విశ్లేషించడంలో లగ్నం ఎంత ముఖ్యమో మీకు తెలుసు. అయితే ఈ రోజు నుంచి మనం లగ్నం ఏ ఏ స్థానాల్లో ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. అలాగే 12 ఇండ్ల వరకు ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క పాఠాన్ని మనం ఒక అధ్యాయంగా నేర్చుకుందాం. జై శ్రీమన్నారాయణ. మొదలుగా లగ్నం. లగ్నం అంటే ఏమిటి? జాతకుడు ఏ విధంగా ఉంటాడు, ఏ స్వభావం కలిగి ఉంటాడు, ఎంత ఎత్తు ఉంటాడు, ఏ రంగులో ఉంటాడు అనేటువంటి విషయాన్ని మనం ఈ లగ్నం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ లగ్నం ద్వారా మనం తెలుసుకునేటువంటి విషయాలు, లగ్నాధిపతి ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని కూడా మనము ఒక్కొక్క ఇంటిని మనం పరిశీలిస్తూ మనం తెలుసుకుందాం. కానీ లగ్నాధిపతి ఎక్కడ ఉన్నాడు, ఏ ఇంట్లో ఉన్నాడు అనేది మన జీవితాన్ని పూర్తి స్థాయిలో ప్రభావితం చేస్తుంది. లగ్నం ఏ ఇంట్లో ఉంది, ఏ నక్షత్రంలో ఉంది అనేటువంటి విషయాన్ని మనం చూసుకున్నట్టయితే మనకు అవి ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అనేటువంటి దాన్ని మనం తెలుసుకుందాం. లగ్నాధిపతి ఏ లగ్నమైనా కానీ, ఏ లగ్నాధిపతి అయినా కానీ, లగ్నాధిపతి అయినటువంటి అధిపతి లగ్నంలో గనక ఉన్నట్టయితే, ఉదాహరణకు మేష లగ్నం అయింది, మేష లగ్నానికి అధిపతి కుజుడు. కుజుడు మేషరాశిలో ఉన్నట్టయితే, ఇలా తీసుకున్నట్టయితే వృషభానికి అధిపతి శుక్రుడు. శుక్రుడు వృషభ లగ్నం అయిందనుకోండి, వృషభ లగ్నానికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడు లగ్నంలో ఉన్నాడు అనుకున్నప్పుడు మనము ఏ విధంగా చూసుకోవాలనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఉదాహరణకు నేను చెప్పానండి మేషం వృషభం అని. ఉదాహరణకు లగ్నం వివిధ జాతకులకు ఏ లగ్నం అవుతుందో ఆ లగ్నాధిపతి ఆ లగ్నంలో ఉన్నట్టయితే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటిది మనం తెలుసుకుందాం. అలా అంటే లగ్నాధిపతి 12 స్థానాల్లో, 12 ఇండ్లు 12 స్థానాల్లో ఉన్నట్టయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మనం తెలుసుకుందాం. లగ్నాధిపతి లగ్నమందు ఉన్నట్టయితే స్వశక్తి వల్ల లాభం, స్వశక్తి వల్ల అభివృద్ధిలోకి వస్తారు. స్వశక్తి వారు కష్టం చేత అభివృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. బుద్ధిమంతుడు అవుతాడు. లగ్నాధిపతి లగ్నంలో ఉన్నట్టయితే బుద్ధిమంతుడు అవుతాడు. రెండు వివాహాలు లేదా అన్య సంపత్కరం ఉండును. రెండు వివాహాలు అవుతాయి. ద్వితీయ వివాహం అంటే రెండు వివాహాలు అవుతాయి. లేదా అన్య సంపత్కరం అంటే తెలియకుండా మెయింటెనెన్స్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అదే లగ్నాధిపతి రెండవ స్థానంలో ఉన్నట్టయితే పరివర్తన చెందిన కుటుంబమును అన్యోన్యత భాగముండును. పరివర్తన చెందిన అంటే లగ్నాధిపతి లగ్నంలో ఉన్న లేదా ద్వితీయ లగ్నాధిపతి లగ్నాధిపతి నక్షత్రంలో ఉన్న ఇలా పరివర్తనం చెందినట్టయితే అన్యోన్యత బాగుంటూ ఉంటుంది. పండితులవుతారు, సుశీలుడవుతాడు, ధర్మవేత్త అవుతాడు. ఒకవేళ లగ్నమందు నీచగ్రహములు ఉన్నట్టయితే అనారోగ్యం పాలవుతూ ఉంటారు. రెండవ అధిపతి ఒకటవ స్థానంలో ఉన్నట్టయితే, అంటే రెండవ లగ్నానికి రెండవ స్థానం రెండవ అధిపతి అంటాం. రెండవ స్థానాధిపతి లగ్నంలో ఉన్నట్టయితే భార్య కుటుంబ సభ్యులు చెప్పినట్లు వింటారు. భార్య కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వారు చెప్పినట్టుగా వింటారు. అయితే ఒకటో స్థానాధిపతి మూడవ స్థానంలో ఉన్నట్టయితే సోదరులు చెప్పినట్టుగా వింటారు. ఒకటవ స్థానాధిపతి మూడవ స్థానంలో ఉన్నట్టయితే సోదరులు అంటే మనం మూడవ స్థానం చిన్నవాళ్ళు అని చెప్పుకున్నాం, అన్న కానీ తమ్ముడు కానీ చెప్పినట్లుగా వింటూ ఉంటారు. అభిమాని శౌర్యవంతుడు, ఎంతో ధైర్యం కలవాడవుతాడు. అభిమానులు ఎంతో అభిమానం కలిగి ఉంటారు. ఒకవేళ మూడవ అధిపతి ఒకటవ స్థానంలో ఉన్నట్టయితే తాను చెప్పినట్లు సోదరులు వింటూ ఉంటారు. తాను ఎవరైతే ఉంటారో మూడవ స్థానాధిపతి తమ్ముళ్ళు చెల్లెలు అంటాము. ఆ మూడవ స్థానాధిపతి ఒకటవ స్థానంలో ఉన్నట్టయితే వారు చెప్పినట్టుగా వింటూ ఉంటారు. అంటే లగ్నాధిపతి ఎవరైతే ఉంటారో వారు చెప్పినట్టుగా వీళ్ళు సోదరులు వింటూ ఉంటారు. ఒకటవ అధిపతి మూడవ అధిపతులు పరివర్తన చెందినట్లయితే, అంటే ఒకటవ అధిపతి మూడవ ఇంట్లో, మూడవ అధిపతి ఒకటవ స్థానంలో ఉన్నట్టయితే, పరివర్తన చెందినట్టయితే సోదరుల మధ్య అన్యోన్యత ఉంటూ ఉంటుంది. సోదరులు అన్నదమ్ములు ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్యలో అన్యోన్యత కలిగి ఉంటారు. ఇలాగే 1వ స్థానాధిపతి 4వ స్థానంలో ఉన్నట్టయితే, 1వ స్థానాధిపతి 4వ స్థానంలో ఉన్నట్టయితే తల్లి చెప్పినట్లుగా లేదా బంధువులు చెప్పినట్లు వింటూ ఉంటారు. తల్లి చెప్పినా బంధువులు చెప్పినా కానీ మాటలు వింటూ ఉంటారు. మాతృ సౌఖ్యం ఉంటూ ఉంటుంది. తల్లి వల్ల సుఖం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. సోదరులు ఉంటారు. అందమైన వాడు గుణవంతుడవుతాడు. అందముగా ఉంటాడు మరియు గుణవంతుడుగా ఉంటారు. 1వ అధిపతి 4వ స్థానాధిపతులు అంటే 1వ అధిపతి 4వ స్థానంలో ఉన్న, 4వ అధిపతి 1వ స్థానంలో ఉన్న తల్లి బంధువులతో అన్యోన్యతగా ఉంటూ ఉంటారు. తల్లి తరపు బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళ తరపున అన్యోన్యత కలిగి ఉంటారు. లగ్నమందు 2, 7, 8, 6 స్థానములు ఉన్నట్టయితే, ఏదైనా కానీ లింకు కుదిరినట్టయితే పరస్త్రీ రతుడవుతాడు. పరస్త్రీ వల్ల రతించేగలిగేటువంటి కోరిక కలిగి ఉంటారు. వీరు 9లో ఉన్న తండ్రి అధిపతులు శుక్రుడు జారవుతారు. పాపులతో కలిసి ఉన్నట్టయితే, లగ్నంలో ఉన్న పాపులతో కలిసి ఉన్నట్టయితే ఇలాంటి ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. 1వ స్థానాధిపతి 5వ స్థానంలో ఉన్నట్టయితే పుత్రులు చెప్పినట్టు నడుచుకుంటూ ఉంటారు. 1వ స్థానాధిపతి 5వ స్థానంలో ఉన్నట్టయితే పిల్లలు, పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పినట్టుగా నడిచేటువంటి అవకాశం ఉంటుంది. క్రోధము కలవాడు, క్రోధం అనేటువంటి కోపం చాలా కలిగినటువంటి వాడు. పుత్ర సౌఖ్యం ఉంటుంది. పుత్రుల వల్ల సౌఖ్యం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. మొదటి సంతానం ఎవరైతే ఉంటారో వాళ్ళు నష్టం అవుతూ ఉంటారు. అంటే అబార్షన్ అవ్వడం కానీ లేదా ఇతర కారణాల వల్ల మొదటి సంతానం వల్ల నష్టం కలుగుతూ ఉంటుంది. ఒకవేళ 5వ స్థానాధిపతి 1వ స్థానమందున్న తాను చెప్పినట్లు పుత్రులు వింటూ ఉంటారు. 5వ స్థానాధిపతి 1వ స్థానంలో ఉంటే పిల్లలు తండ్రి చెప్పినటువంటి, తల్లి చెప్పిన, తండ్రి చెప్పిన, ఆడవారైనా మగవారైనా వాళ్ళు చెప్పినటువంటి మాటలు వినేటువంటి తత్వం కలిగి ఉంటారు. 1వ స్థానాధిపతి 6వ స్థానమందున్న ఇతర బోధనలు వినును మరియు దురదేశముండును. పాపులు చూచిన శత్రుపీడ కష్టములు కలుగును. అంటే 1వ స్థానాధిపతి 6వ స్థానంలో ఉన్నట్టయితే ఇతరులు చెప్పినటువంటి మాటలు వింటూ ఉంటారు. వారు చెడు చెప్పారా మంచి చెప్పారా అనేటువంటి ఆలోచన ఉండదు. ఇతరులు ఏదైతే చెప్పారో వాళ్ళ మాటలు వింటూ ఉంటారు. ఇతరుల మాటలు వినేటువంటి అవకాశం ఉంటుంది. దూరదేశాన్ని పోవాలనేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. ఇది శత్రుపీడను, శత్రువులను పెంచుతూ ఉంటుంది, పాపాత్ములుగా తయారు చేస్తూ ఉంటుంది. కష్టములు ఎప్పుడూ కూడా కలుగుతూ ఉంటాయి. ఇక ఆరవ అధిపతి అయినటువంటి 1వ స్థానంలో ఉన్నట్టయితే తాను చెప్పినది ఇతరులు వినునట్లు చేసుకుంటారు. అంటే 6వ స్థానాధిపతి ఎవరైతే ఉంటారో తాను చెప్పినటువంటిది ఇతరులు వినేటట్లు చేస్తూ ఉంటారు. ఇదే శత్రు విజయం అంటారు. దీన్నే శత్రు విజయం అంటారు. కానీ జాతకుడు దీర్ఘవ్యాధికి కానీ అనారోగ్యకి కానీ గురి అవుతూ ఉంటారు. దీర్ఘవ్యాధి ఏదైనా ఉండవచ్చు, లేక అనారోగ్య పాలవుతూ ఉంటారు. 1వ అధిపతి 7వ స్థానంలో ఉన్నట్టయితే భార్య చెప్పినట్లు వింటూ ఉంటారు. పాపగ్రహయుక్తుడైన కలత్ర నష్టము, పాపగ్రహం ఏదైనా ఉన్నట్టయితే కలత్రము నష్టం అనేటువంటివి కలుగుతూ ఉంటుంది. విరక్తుడవుతాడు. ప్రసవిగా ధనహీనుడవుతూ ఉంటాడు. ప్రసవిగా నడుస్తూ ఉన్నటువంటి కాలం లోపల ధనహీనుడు అవుతూ ఉంటాడు. ఇక 7వ స్థానాధిపతి అయినటువంటి ఆ అధిపతి 1వ స్థానంలో ఉన్నట్టయితే తాను చెప్పినట్లు భార్య వింటూ ఉంటుంది. 7వది అధిపతి కంటే లగ్నాధిపతి బలంగా ఉండుట మంచిది. 7వ అధిపతి కంటే లగ్నాధిపతి బలంగా ఉంటే మంచిగా ఉంటూ ఉంటుంది. అయితే 1వ అధిపతి 8వ స్థానంలో ఉన్నట్టయితే జాతకుడు పట్టుదల కల వాడవుతాడు. తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. తనకి ఏది నచ్చితే అది చేయడానికి ఇష్టానుసారంగా వెళ్తూ ఉంటాడు. ఎవరు చెప్పినా గాని వినడు. ఇదేదో సినిమాలో చెప్పినట్టు నా సీతయ్య అంటారు. నేను చెప్పింది ఎవరు వినరు, నేను చెప్పిందే వినాలి, ఎవరు చెప్పినా నేను వినా అనేటువంటి సీతయ్య అంటూ ఉంటాడు. అలాంటి తత్వం కలిగి ఉంటారు. రోగి పరాధార రోగి అవుతూ ఉంటాడు, కోపిష్టిగా ఉంటాడు. దొంగతనం అనేటువంటి దొంగతత్వాలు చిన్న చిన్న తనంలో దొంగతనం చేసేటువంటి అవతం ఉంటుంది. జూదరి అవుతూ ఉంటాడు, అంటే పేకాట ఆడేటువంటి వాడు అవుతూ ఉంటాడు. 1వ స్థానాధిపతి 8వ స్థానంలో ఉన్నట్టయితే. అయితే 1వ స్థానాధిపతి 9వ స్థానంలో ఉన్నట్టయితే తండ్రి చెప్పినట్లు వింటూ ఉంటాడు. 1వ స్థానాధిపతి 9వ స్థానంలో ఉంటే తండ్రి చెప్పినట్టుగా వింటూ ఉంటాడు. లేదా తండ్రి చిన్నతనంలో మరణించేటువంటి అవకాశం కూడా ఉంటూ ఉంటుంది. 1వ స్థానాధిపతి 9వ స్థానంలో ఉంటే తండ్రి చిన్నతనంలో మరణించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఆస్తి సంక్రమించును. తనకున్నటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో ఆస్తి మనకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, తండ్రి వల్ల వచ్చేటువంటి ఆస్తి. దైవభక్తి కలవాడవుతాడు, జనప్రియుడవుతాడు, జనంలో అందరికీ మెచ్చేటట్టుగా ఉండేటువంటి వాడు, సమర్థుడవుతాడు, వాగ్మి ధనికుడు అవుతాడు. ఇక 1వ స్థానాధిపతి 10వ స్థానంలో ఉన్నట్టయితే ఏదో ఒక అనారోగ్యము, ఏదో ఒక ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేసిన ధనం సంపాదించును. ఏదో ఒక ఉద్యోగం వల్ల కానీ వ్యాపారం వల్ల కానీ ధనం అనేటువంటిది సంపాదిస్తూ ఉంటాడు. గౌరవం కలిగి ఉంటాడు, గౌరవం అనేటువంటిది కలిగి ఉంటాడు. పితృ సౌఖ్యం ఉంటుంది, పితృలు తల్లిదండ్రుల వల్ల సౌఖ్యం అనే, తండ్రి వల్ల సౌఖ్యం అనేటువంటిది ఉంటుంది. ధనికుడు అవుతాడు, డబ్బు గలవాడవుతాడు, అందరితో గౌరవం పొందేటువంటి స్థానంలో ఉంటూ ఉంటాడు. 1వ స్థానాధిపతి 11వ స్థానంలో ఉన్నట్టయితే తన జ్యేష్ఠుడవును, అంటే తను జ్యేష్ఠుడవునంటే తాను పెద్దవాడవును, అంటే పెద్దవాళ్ళను 11వ భావంగా చూస్తాం కాబట్టి తనకంటే పెద్దవారు. అచట గురువు ఉన్నా కూడా అట్లే అగును, అట్లా గురువు ఉన్నా కానీ పెద్దవాడవుతూ ఉంటాడు. లేదా అన్నల మాట వినేటువంటి వాడుగా ఉంటాడు. గురువుల చేత గాని అన్నల చేత గాని మాట వినేటట్టుగా ఉంటూ ఉంటాడు. అన్నదమ్ములందరూ కూడా అన్యోన్యంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మంచి గుణం కలిగి ఉంటాడు, అభివృద్ధి కలిగి ఉంటాడు, సత్ఫలితుడవుతాడు. ఏ పని చేసినా కానీ విజయం సాధించేటువంటి వ్యక్తిగా ఉంటూ ఉంటాడు. 1వ స్థానాధిపతి 12వ స్థానంలో ఉన్నట్టయితే భాగ్యహీనుడవుతాడు, దురాశ ఉంటుంది, కోపి అవుతాడు, దుఃఖం ఉంటుంది. శుభగ్రహ సంబంధం ఉన్నట్టయితే ఏదైనా ఉపాయం కలిగేటువంటి అవకాశం కలిగి ఉంటుంది. ఇది 1వ స్థానాధిపతి 12వ స్థానంలో ఉన్నట్టయితే అధిక ఖర్చు ఉంటుంది. అధికంగా అనుకోకుండా జరిగేటువంటి కారణాలు ఎన్నో ఉంటాయి. నష్టం కలిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కొన్ని ఖర్చులు తప్పనిసరిగా ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం కలిగి ఉంటుంది. శరీర ఆరోగ్యం బాగుండదు. ఎప్పుడూ కూడా మందులు వాడుతూనే ఉండేటువంటి అవకాశం కలిగి ఉంటారు. ఇది 1వ స్థానం గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇక రేపటి అధ్యాయంలో మనం 2వ స్థానం గురించి తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలండి. జై శ్రీమన్నారాయణ. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత మంచి సమాచారం కోసం మీరు ఏదైనా తెలుసుకోవాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ.